Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కార్తీక మాసంలో మనకి చూస్తూ చూస్తూనే అప్పుడే 20 రోజులు అయిపోయాయి కదండి. ఇంకా 10 రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. ఈరోజు 20వ రోజు కదండి. సో నేను కార్తీక పురాణంలో 20వ అధ్యాయం మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. శ్రద్ధగా వినడానికి ప్రయత్నించండి. ఈ 20వ అధ్యాయంలో మనకి పురంజయుడు దురాచారుడగుట అనే దాని గురించి ఉంటుంది. నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. జనక మహారాజు చతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠినితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలెనని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యము ఇందకను విశేషములు గలవా అను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడు అనెను. మన మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదరు, ఆలకించు అని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశమందు బట్టినావు. కార్తీక మహత్యమును నీకు ఆ మూలాగ్రమున తెలియును, కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంతా ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యమును నీకు ఆ మూలాగ్రముగా తెలియును, కావున దానిని నాకు వివరింపుము అని కోరెను. అంతా అత్రి మహాముని, కుంభ సంభవ, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణి కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసములో నదీ స్నానం చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానం చేసినను కలుగు ఫలితము అపారము. ఇందు ఒక ఇతిహాసము వినుము. త్రేతాయుమున పురంజయుడను సూర్యవంశపురాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలిస్తూ ఉండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమితధనాశ చేతను, రాజ్యాధికారము గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడే దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాగుకుని పరమలోపియై చరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయిస్తూ దొంగలకల్లా కట్టుకుని వచ్చిన ధనములో సగము వాటా తీసుకునుచు ప్రజలను అభితావాహులను చేయిస్తూ ఉండెను. ఇటుల కొంతకాలం జరుగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాది సైన్యం బలాన్వితులై హాస్యమార్గమున వెంట వచ్చి అయోధ్యానగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్యానగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకునిన పురంజయుడు తాను కూడా సర్వసన్నుదుడై ఉండెను. అయినను ఎదుట పక్షము వారది కబలాన్వితులుగా ఉండుటయై తాను బలహీనుడుగా ఉండుటై విచారించి ఏమాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పూరికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహానాదం గావించుచు మేఘములు గర్జించునట్లు హుంకరించి శత్రు సైన్యములు పైబడెను. వింశాధ్యాయము అనగా 20వ అధ్యాయం పారాయణం సమాప్తము. స్వస్తి. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివినా అలానే వినినా చాలా మంచిదండి. చదువుకోవడానికి వీలున్నవారు చదువుకోవడానికి ప్రయత్నించండి. చదువుకోవడానికి వీలు పడని వారు అట్లీస్ట్ వినడానికైనా ప్రయత్నించండి, చాలా మంచిది. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye everyone.